మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే చూడండి, మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే మన అంశం ఏమిటంటే భక్తి కలిగి ఉండుట. అంటే భక్తి కలిగి ఉండుట ఎటువంటి ధైర్యము పుట్టిస్తూ ఉంది. ఏంటండి, భక్తి కలిగి ఉండుట ఎటువంటి ధైర్యము పుట్టిస్తూ ఉంది అంటే అందులో మొట్టమొదటిగా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా నిందలని, అవమానాలని, అంటే అవమానాల్ని నిర్లక్ష్యం పెట్టి ధైర్యం మనకు పుట్టిస్తుందంట. నిందలని, అవమానాలని మనకి ధైర్యం, అట్లా నిర్లక్ష్యం చేసే ధైర్యం పుట్టిస్తూ ఉంది. ఆ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో కనుక చూస్తే చూడండి, ఆ యొక్క మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. లూకా సువార్త లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో రాయబడినమాట. ముప్పై ఎనిమిదవ వచనం చూస్తే ఈ విధంగా మన పరిశుద్ధ గ్రంథాల్లో రాయబడుతుంది చూడండి. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలును, నీ మాట చెప్పిన నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మనం బలపరిచి విరాచితపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మేము అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యము కలుగుతుంది ఏంటండి? భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యం కలుగుతుంది? ఇందులో మొదటిది, నిందలని అవమానాలను నిర్లక్ష్య పెట్టే దేవుని చిత్తం నెరవేర్చే ధైర్యం అంట. అంటే నిందలని అవమానాన్ని అంటే నిర్లక్ష్య పెట్టే, లక్ష్య పెట్టక దేవుని చిత్తం నెరవేర్చే ధైర్యం మనకు కలిగిస్తూ ఉందని చెప్తా ఉంది. ఆ మాట మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో చూస్తే అక్కడ రాయబడి అనమాట, అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇక్కడ విషయాన్ని అందరికీ తెలుసు. ఏంటయ్యా అంటే యేసు ప్రభువారి పుట్టుకలో మరి యొక్క పాత్ర ఏంటంటే, యేసు ప్రభువారి యొక్క పుట్టుకలో మరి యొక్క పాత్ర ఏంటి? ఈ పాత్ర అంటే తన పట్ల దేవుని సంకల్పం ఉందండి. ఎవరి పట్ల? మరియ పట్ల దేవుని యొక్క సంకల్పానికి మరియ పూర్తిగా తల వంచింది. ఈరోజు మనం ఉంచుతున్నామా? నిజంగా చెప్పాలంటే, నిజంగా మనందరూ కూడా చెప్ప చెప్పాలంటే ఇప్పుడు వాస్తవంగా మరియా ఆ కన్యక కన్యక ఈమె కన్యక ఈమెకు నిశ్చితార్థమయ్యింది, అంటే ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడిన తర్వాత ఇంకా వివాహం కాలేదు. కాకముందే పరిశుద్ధాత్ముడు ఆమె వద్దకు వచ్చి, దేవదూతలు ఆమె వద్దకు వచ్చి ఆమెతో మాట్లాడినప్పుడు, నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అవుతావు అని చెప్పినప్పుడు ఆమె ఎంతగానో సంతోషించింది. వాస్తవంగా అదేంటి, నాకు ఇంకా పెళ్ళి కాలేదు, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది, నాకు ఇంకా వివాహానికి జరగడానికి ఇంకా సమయం ఉంది, అయితే ఈ లోపల నేను గర్భవతి అయితే చేసుకున్నాడు ఏమంటాడు, లేదా ఊరంతా నన్ను ఎంత అవమానపరుస్తారు, ఎన్ని నిందలేస్తారు. ఈ మాటలన్నీ కూడా మరియా పట్టించుకోలేదు. ఎందుకంటే దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పగానే ఆ యొక్క మరియా తన హృదయాన్ని దేవుని కొరకు సమర్పించుకోగలిగింది, తన హృదయాన్ని ప్రభు కొరకు అంకితం చేయగలిగింది. ఏంటయ్యా అంటే ప్రభు చిత్తమే నెరవేర్చడానికి తల ఉంచుకుంది. తనకు ఎంగేజ్మెంట్ అయినా లేదా ప్రధానమంతే ప్రధానమైన తన భర్త, కాబోయే భర్త ఉన్నాడు, అదేమంటాడు, లేదా ఊరు వారేమంటారు, నా తల్లిదండ్రులు ఏమంటారు, నా కుటుంబం అంతా ఏమంటది, ఏమీ ఆలోచించుకోలేదు. కానీ ప్రభు చిత్తము అలా జరుగును కాకని తల వంచిందండి. ఎంత నిందలండి అయ్యి, ఎంత అవమానాలండి. ఈరోజు చాలామందికి ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే సార్ వాడు పెట్టే నిందలు భరించలేకపోతున్నాను, అవమానాలు భరించలేకపోతున్నాను. ఎంతకంటే అవమానం ఉంటుందా? పెళ్ళి అవ్వకుండా పెళ్ళి అవ్వకుండా ప్రధానమైన తర్వాతే గర్భవతి అయింది, ఎవరితోటి అయిందిరా, ఏమితోటి అయిందిరా అని అంటే ఎంత ప్రమాదం అది. అటువంటి మాటలను కూడా లక్ష్య పెట్టకుండా, అటువంటి మాటలను కూడా నిర్లక్ష్యం చేసింది. ఎందుకు తెలుసా? దేవుని చిత్తము నెరవేర్చడానికి. ఎలా మనల్ని కూడా అనేక మంది అంటూ ఉంటారు, మనం ఎదుగుతూ ఉంటే ప్రతి ఒక్కడు ఏదో ఒక రాడేస్తాడు, ఏదో ఒక రాడేస్తూ ఉంటాడు. నేనంటాను, ఆ రాడులే మనకి పునాది రాడుగా మిగిలిపోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చాలామంది అటువంటి అటువంటి మాటలను లక్ష్య పెట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చని వారు అనేక మంది ఉన్నారు. అయితే ఆమె తల వంచింది. ఏంటండి? ఆమె తల వంచింది, అది కేవలము మంచిదని ఆమె దృఢంగా నమ్మింది. ఏంటండి? అది కేవలం మంచిదని ఆమె దృఢంగా నమ్మింది. దృఢంగా నమ్మి ఇందులో ఆమె మనకు ఆదర్శంగా కనిపిస్తూ ఉంది. అంతే కదండి, ఎంత ఆదర్శం అది. నిజంగా మరియా ఎన్ని నిందలు పడ్డది, ఎన్ని అవమానాలు పడ్డది. నిజంగా ఆ యొక్క స్థితి మనకు మనకు వస్తే మన కుటుంబాలు తట్టుకుంటాయా? మన బ్రతుకులు సరిపోతాయా అంటే వాస్తవంగా ఎవరు కూడా సరిపోలే. అందుకంటాడు కదా, అదే మాట మనం చూస్తూ ఉంటే రోమాపత్రికలో పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే అక్కడ రాయబడిన మాట, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ ఒకటి రెండు వచనం చూడండి, ఒకటి రెండు వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయుగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకునుడి. దేవుని వాక్యములను బట్టి మీరు బ్రతిమాలుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తము పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మీరు మారు మనసు మీరు మారు మనసును నూతన వలన రూపాంతరము పొందాడు అన్నాడు. అయితే మనం ఏ విషయాల్లో దాన్ని నిర్లక్ష్యం చేయాలి అంటే లోకం చూపించే ఆ యొక్క మాటలను నిర్లక్ష్యం చేయాలి. నిందలని, అవమానాల్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేస్తావో తెలుసా? దేవుని చిత్తానికి నువ్వు లోబడినప్పుడే. దేవుని చిత్తానికి నువ్వు లోబడకపోతే, దేవుని చిత్తానికి నువ్వు లోబడనప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆడొక మాట అంటే మనం పది మాటలు అనాలనిపిస్తుంది. వాడొక మాట అంటే నేను ఇంకా రెట్టింపు అనాలనిపిస్తుంది. కానీ ఇక్కడ మరియా ఏమో తెలుసా? ఇక్కడ చూడండి, ఆ మాట మనం చూద్దాం. చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉంటే మనకి మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము అక్కడ నలభై మూడవ వచనం చూడండి. నలభై అంటే మనం ఏ చదివిన పని నలభై రెండు చూద్దాం. స్త్రీలో నువ్వు ఆశ్రయించబడిన నీ గర్భ ఆశ్రయించబడను, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నీకు ఎలా ప్రాప్తించును. చూడండి, ఎంత అద్భుతమైన మాట అంటే ఇక్కడ ఏ పరిపూర్ణంగా ఈ యొక్క గాబ్రియేలు దూత వచ్చి గాబ్రియేలు దూతతో మాట్లాడినప్పుడు మరియా ఎలిజబెత్ దగ్గరికి వెళ్తుంది. ఎలిజబెత్ దగ్గరికి అంట, నా ప్రభు తల్లి, ఎవరండి? నా ప్రభు తల్లి నా దగ్గరకు వచ్చుట ఎంత భాగ్యమో. మరి రోజు దేవుని యొక్క వాక్యము నీ దగ్గరకు వస్తూ ఉంటే, దేవుని యొక్క వాక్యము నీతో దగ్గర మాట్లాడుతూ ఉంటే నీకు ఎంత భాగ్యం అది. ఎప్పుడైనా అనిపించిందా? ఇంత గొప్ప భాగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నావు. ఇక్కడ చూడండి ఏమంటుందంటే, అక్కడ మనం చూస్తూ ఉంటే ఇరవై ఆరు వచ్చిన ఆరవ నెలలో గాబ్రియేలు దూత గలిలయలోని నాజరేతు ఊరిలో దావీదు చూస్తున్న యోసేపు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్య యొద్దకు దేవుని యొద్ద దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి, దయాపాత్రురాలా నీకు శుభము, ప్రభు నీకు తోడైనాడని చెప్పెను. ఆ మాట ఆమె ఆ మాట బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో ఆలోచించుండగా దూత, మరియా భయపడకు, దేవుని వలన నువ్వు కృపనొందితివి. ఇదిగో నువ్వు గర్భవతి గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతి కుమారునబడును. ప్రభు ప్రభువైన దేవుడు మన తండ్రి దావీదు సింహాసనము ఆయన కిచ్చును అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఆమె ఏమో కన్యక, పైగా ఆవిడికి ఈ మాటలు తెలుసో తెలియదో తెలియదు, కానీ వాస్తవంగా నీకు శుభవచనం చెప్తానంటే ఆలోచిస్తుంది, నాకు శుభవచనం ఏంటి, ఆల్రెడీ నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది, ఇంకా కొన్ని దినాల్లో వివాహం జరగబోతుంది, ఇంకా నాకు శుభవచనం ఏంటి అని ఆలోచించుకుని చుండగా దూత, మరియా భయపడకో. ఎందుకంటే ఆమె చిన్నపిల్ల, ఆమె కన్యక, ఆమె చిన్నపిల్ల కన్యక, భయపడకో, దేవుని వలన నీవు కృప నొందితివి. అండర్లైన్ చేసుకోండి, దేవుని వలన నువ్వు కృప నొందితివి అన్నాడు. మరి కృప నొందింది కదా, మరి ఎంత గొప్ప భాగ్యం ఇది. కృప యోగ్యత లేని నీకు యోగ్యత ఇచ్చింది. ఏంటో దిశ, నీవు సర్వోన్నతుడైన సర్వోన్నతుడైన దేవుడు నీ గర్భాన్న ధరించి పుట్టబోతున్నాడు. ఆయన ఈ లోకానికి రావటానికి ఒక మార్గం నీవే అని ఆ దూత ఆమెతో చెబుతూ ఉంటే చూడండి, అక్కడ అంటుంది కదా, ఆయన యేసు పేరు పెట్టదు, ఆయన గొప్పవాడే అన్నప్పుడు ఆయన ఏకోమశులను యోగములేనని ఆయన రాజ్యము అంతం లేదని ఉండినని ఆమె చెప్పినందుకు మరి నేను పురుషుని ఎరగని దానినే ఇది ఎలాగు జరని దూత తనగా. ఇది వాస్తవంగా అందరికీ డౌట్ రావాలి. గర్భం ధరించాలంటే ఒక పురుషుడు, ఒక ఒక స్త్రీ, ఒక పురుషుడు ఇద్దరు కలిస్తేనే, ఏకమవుతేనే గర్భం వస్తుంది కదా. వెంటనే మరియకు వచ్చిన డౌట్ కూడా వచ్చింది, అయ్యా నేను ఇప్పుడు దాకా ఒక ఏ పురుషుని ఎరగను, నాకు ఇంకా కొన్ని దినాలు పడుతుంది ఆ వివాహం అవడానికి అంటే అక్కడ రాయబడింది మరి అన్న పురుషుని ఎరగను అనగా దూత పరిశుద్ధాత్మని ఎందుకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును. చూడండి, దూత పరిశుద్ధాత్మని మీదకు వచ్చును, సర్వోన్నతని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడెను. మరియు నీవు బంధురాలు. చూడండి, పుట్టబోయే కుమారుడు పరిశుద్ధుడు కనుక ఆయన పరిశుద్ధంగానే ఉంటాడు. నీ పరిశుద్ధాత్మతో కమ్ముకున్నప్పుడు నువ్వు గర్భం ధరిస్తావన్నాడు. దేవునికి స్తోత్రం. మరి కన్యక ఒక పక్కన చూస్తేనేమో ఎంగేజ్మెంట్ అయింది, ప్రదానం చేయబడింది. ఒక పక్కన చూస్తేనేమో దేవుని యొక్క దర్శనం వస్తూ ఉంది. ఒక పక్క చూస్తేనేమో ఆ యొక్క చుట్టాలందరూ కూడా, బంధువులందరూ కూడా వివాహం చేసి సిద్ధపడతా ఉన్నారు. మరి ఈ సందర్భాల్లో మరి ఆమె గర్భం ధరిస్తే ధరించినట్టు ఉంటుందా? తొమ్మిది నెలలు మొయ్యాలి. కొన్ని సీక్రెట్గా ఒక రోజు అయిపోయేదా? ఇప్పుడు ఆలోచించామా? గర్భం ధరిస్తే ఇంచుమించు తొమ్మిది నెలలు ఇంట్లో పెట్టి పెంచడం అంటే మామూలా? ఒకరోజు రెండు నెలలు అయితే మంచి వచ్చేమో కానీ తొమ్మిది నెలలు తన గర్భము ధరించినప్పుడు ఎంత నిందపడిందో. ఆ యొక్క నజరేతులో మనం వెళ్తూ ఉంటే యోసేపు ఇంటి దగ్గర మరియమ్మ నీళ్ళకెళ్ళిన బావి కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళి చూడండి, యెరూషలేము వచ్చినప్పుడు నజరేతులో మరియమ్మ నీళ్ళకెళ్ళిన బావి ఉంటుంది. నిజంగా ఆ నీళ్ళు కుండ పట్టుకుని ఆ నీళ్ళకి వెళ్తున్నప్పుడు ఎంతమంది ఎన్ని మాటలన్నీ ఉండొచ్చు. ఇదిగోరా ఎంగేజ్మెంట్ అయింది, ప్రదానం చేయబడింది, ఇంకా పెళ్లి కాలేదు, అప్పుడే గర్భం ధరించిందంట. దీన్ని చూస్తేనే అసహ్యం వేస్తుంది, దీన్ని చూస్తేనే ఎంత భయంకరంగా ఉంది అని ఎన్ని నిందలు పడి ఉంటుంది, ఎన్ని అవమానాలు పడి ఉండొచ్చు. ఇప్పుడు ఆలోచించామా? ఆ మాటలకి ఆమె చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ ఆమె ధైర్యం ఏంటి తెలుసా? నా ప్రభువు భూమి మీద ఎంతో మందికి లేని భాగ్యము నాకు అనుగ్రహించాడు. దాన్ని ఎన్ని నిందలైనా ఎన్ని అవమానాలైనా లక్ష్యము చేయక దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నన్ను ఒక పాత్రగా వాడుకున్నాడు, నేను అలాగే నిలబడతాను అన్న ధైర్యముతో నిలబడింది. ఆమె ద్వారా యేసు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడిగా రాగలిగాడు. అందుకే నేను అంటున్నాను, భక్తి కలిగి ఉండుటకు భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యం కలుగుతుందో తెలుసా? నిందలని అవమానాల్ని లక్ష్య పెట్టక దేవుని చిత్తాన్ని లక్ష్య పెట్టే, దేవుని చిత్తము నెరవేర్చే ధైర్యం కలుగుతుంది. ఇది కలిగి ఉండాలి అంటే మనలో ఖచ్చితంగా దేవునికి లోబడి ఉండాలి. దేవునితో మనం సరైన సంబంధం కలిగి ఉండాలి. ఇది మనం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క కార్యము మన బ్రతుకుల్లో మన జీవితంలో జరుగుతుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి మాటలు విన్న మన బ్రతుకుల్లో మన జీవితాల్లో మనందరం కూడా దేవుణ్ణి ఆరాధిందాం. ఎన్ని నిందలు వచ్చినా ఎన్ని అవమానాలు వచ్చినా వాటి లక్ష్య పెట్టొద్దు. దేవుని చిత్తం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. దానికి మాత్రమే లోబడదాం. అట్టి కృప అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలల వాంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా.
గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటన మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరైంది, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను. నచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు ఉన్నారు, నరహంతికులు ఉన్నారు, విగ్రహాధికులు ఉన్నారు, వ్యభిచారికులు ఉన్నారు, అనేక మంది ఉంటుండగా యేసు నామంలో వారందరికీ మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకున్నారు, వారిలోను విశ్వాసంలోనూ ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రదలు దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ బిడ్డ పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేకం ఉంటుంది. యేసు నామములో ఉన్నత సమకూర్చండి. వారు అక్కలు తీర్చమని కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల్లో అనేక మంది ఉంటున్నారయ్యా. నీ చిత్తమైతే ప్రభా, యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రయాసం యొక్క వాక్యం సెలవిచ్చారు. ఆ గృహం మీరు కట్టమని, అధిపతికి మీరు నడిపించమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా, విదేశాల్లో ఎంతోమంది బిడ్డలు ప్రభా, ఇంకా నేను ప్రభా డబ్బులు సహాయ డబ్బులు డబ్బులుండి ఆ గృహాలు లేక, అతని గృహాలు డబ్బులు లేక అనేకం ఉంటున్నారు. వారు అక్కడన్నీ కూడా మీరు తీర్చమని, మీరు బలపరచమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రి ఎవరైతే విదేశాల్లో ప్రభా యాక్షన్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో అనేక మంది నేను మరణ పడకలు ఉన్నారు, వారందరూ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యాన్ని విడిచిపెట్టండి. ఎవరు విదేశం స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు, వారు కూడా మీరు క్షేమ తెలుకోండి. విదేశాలు యాక్షన్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో పడి ఉండగా వారి స్వస్థత దయచేయమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను బాబు. సహాయం చేయండి. మరి ముఖ్యంగా తండ్రి, ఈరోజు ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటున్నారో, అలాగే తండ్రి పిల్లలు జరుపుకుంటున్నారో వారిని, వారి కుటుంబాలని మీరు బహుగా దీవించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రి ఎవరైతేనైనా ఆప్తం కోల్పోయి దుఃఖంలో, వ్యాధులను కుటుంబంలో ప్రార్థిస్తున్నాను, వారి కుటుంబాలకి ఓదార్పు, ఆదరణ దయచేయండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కోరి మేము ప్రార్థిస్తుండగా శాంతిని, సమాధానము, ఐక్యతను మీరు నింపమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. మరి ముఖ్యం తండ్రి, ఇండియాలో ప్రభా భయంకరమైన ప్రభా ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడినారయ్యా. వారందరికీ కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోండి. ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకి పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించమని. అలాగే తండ్రి, నిందలని అవమానాలని ప్రభా లక్ష్య పెట్టక మీ చిత్తాన్ని నెరవేర్చే భాగ్యము ఈ యొక్క వాక్యం విన్న బిడ్డలకును ఇలా తండ్రి మాట్లాడుతున్న నాకు ప్రభా మాకు అందరికీ అనుగ్రహించమని, అటు కృప మమ్మల్ని నింపమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి బలి చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. అందరికీ మన తండ్రి దీని ప్రేమయు, ప్రవీణ యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనుమతి సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండను గాక, ఆమేన్. అందరికి వందనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వకరం దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఈ పరిచయం అనేకం తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. యెరూషలేము నుండి మీకు అందరి శుభాలు తెలియపరుస్తూ నాకు మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించును గాక. ఆమేన్. May God bless you all.